గంగాధర్ గంగని పక్కకు పిలిచి తనైతే గంగతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. గంగగారు, శుభ్రకి అమ్మ అంటే చాలా ఇష్టం, కానీ తనకి అమ్మ లేదు. అందుకే మీరు ఫ్రెండ్లా తనకి పరిచయం అయ్యారు. ఈరోజు శుభ్ర కేక్ కటింగ్ మీరు దగ్గరుండి జరిపిస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రముఖి వాళ్ళ అమ్మ అయితే అక్కడికి వచ్చి చాటుగా వీళ్ళ మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గంగ అయితే గంగాధర్ అన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి శుభ్రకి అమ్మ పొజిషన్లో నేను రావాలంటే ఎలా వస్తాను, రాలేను, నాకు బగి ఉన్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు అక్కడ ఉన్న గంగాధర్ అయితే, లేదు గంగగారు, మీరంటే శుభ్రకి చాలా ఇష్టం, మీరు దగ్గరుండి కేక్ కట్ చేయిస్తే శుభ్ర చాలా సంతోషిస్తుంది, ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్ గంగగారు రండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే సరేనండి వస్తాను, వచ్చి కేక్ కట్ నా చేతుల మీదుగా కట్ చేయిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thank you, thank you so much, మీరు ఖచ్చితంగా కేక్ కట్ చేయడానికి వస్తారని నాకు తెలుసు, మీరు రండి, నేను ముందుగా పిలుస్తాను అప్పుడు రండి అని చెప్పి అంటాడు. ఇక ఇదంతా విని చంద్రముఖి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఏదో బంధం ఉంది, ఆ బంధం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న చంద్రముఖి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే గంగా శుభ్రని దగ్గరుండి కేక్ కట్ చేయిస్తాను అన్నదని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటాడు. Please subscribe our channel.